సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని మెడికల్ కాలేజీ నూతన భవనాలు, hostel buildings, critical care units ప్రారంభోత్సవం సందర్భంగా క్రిటికల్ కేర్ యూనిట్ ని పరిశీలించి సూపరింటెండెంట్ డాక్టర్స్ తో మాట్లాడారు జగ్గారెడ్డి. నలభై ఏళ్ల క్రితం బల్బీర్ సింగ్ యాదవ్ అని సూపరింటెండెంట్ ఎంతో నిబద్ధతతో పనిచేసేవారని గుర్తు చేశారు. ఆయన ప్రతిరోజు హాస్పిటల్ కి రాగానే ముందుగా టాయిలెట్స్ ని పరిశీలించేవారని చెప్పారు. ఆ తర్వాత రోగులకు పరీక్షించేందుకు వెళ్లేవారని వివరించారు. ఆసుపత్రిలో టాయిలెట్స్ శుభ్రంగా ఉండడం వల్ల రోజులు వారి సహాయకులకు చరిత్ర ఇన్ఫెక్షన్స్ రాకుండా జాగ్రత్తలు తీసుకునేవారన్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఓపీ అయిపోయేదాకా వార్డుల్లోనే తిరిగేవారన్నారు. ఆ తర్వాత తన ఆఫీస్కి వెళ్లేవారని తెలిపారు. ఇప్పుడు కూడా ఇదే పద్ధతిని పాటిస్తే రోగులకు ప్రయోజనం దక్కుతుందని సూపరింటెండెంట్ తో పాటు డాక్టర్లకు సూచించారు జగ్గారెడ్డి.
ఆయుష్మాన్ భవన్లో మనము ట్రీట్మెంట్ అంటే ఇది ఐడియాకి వస్తుంది.
ఇప్పుడు క్యాజువాలిటీ అన్న ఐసీయూ సార్. యాక్చువల్ ఇంతకుముందు క్యాజువాలిటీ మా పాత సార్, మాకు మంచిగా లేదు.
ఆ, ఆహా, ఇప్పుడు funds treatment funds central government కదా, దానికి ఏంది అది?
ఇప్పుడు క్యాజువాలిటీ అన్న
ఏంది ఆయుష్మాన్ భారత్?
ఆయుష్మాన్ భారత్, ఆయుష్మాన్ భారత్.
ట్రీట్మెంట్ సేమ్ ఆరోగ్యశ్రీలా అట్లా రిజిస్టర్ అయ్యి మనం కార్డు
ఆ, అంటే అదే రిజిస్టర్ అయ్యి ఉండాలా ఏంది అది?
ఆయుష్మాన్ భారత్, భారత్, ఆయుష్మాన్ భారత్.
ఆ?
మీరు అన్నది ఆయుష్మాన్ భారత్.
ఆ, ఆ, చదివారు.
అదే అదే ఐదు
అది సెంట్రల్ గవర్నమెంట్.
ఇది ఇది కాదు కదా, నేను అదే ఇది స్టేట్ గవర్నమెంటే కదా.
ఇది కాదు సార్, మన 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 వాళ్ళందరికీ ఆరోగ్య only funds sir, building funds అంతే. మనం మొత్తం మనదే సార్.
ఆహా, అది వేరు కదా. మనది ఎంత పోయినా అది ఎక్కడుంది ఎమర్జెన్సీ రూమ్ అది వచ్చాడు అవన్నీ కనబడకుండా పోయినా మనకి.
పక్కకు సార్, ముందు
డిస్మాంటిల్ అయింది సార్ దీని గురించి.
ఇదే సార్, ఇక్కడే ఉండే సార్.
ఆ?
ఇక్కడికే వచ్చేస్తాం సార్. చాలా బాగుంది సార్ లోపల.
ఆ. అచ్చా అచ్చా అచ్చా. లేదు రాండి, వచ్చినాక పోదాం.
సార్
ఎలా చూస్తలే.
సార్
మన పాత బిల్డింగ్ డిస్మాంటిల్ అయింది.
అచ్చా, పాత బిల్డింగ్ చేసి అది ఈడ కట్టింది.
ఇక్కడ క్యాజువాలిటీ ఉండే సార్ పాత లాంగ్ బ్యాక్.
ఆ? అచ్చా, ఇదేనా ఆ బిల్డింగ్? ఆ బిల్డింగ్ కూడా ఒకటి ఇది కట్టిరా?
అంతవరకు సైడ్కి అడ్జస్ట్ చేసినాం సార్.
ఓకే. ఆ?
ఐదన్ కేసులు కనిపిస్తుండదు.
ఆ, ఇదేనా?
ఇక్కడ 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 డివైడ్ అవుతుంది సార్. చూస్తాను
ఇది
ఫస్ట్ ఎమర్జెన్సీ అన్ని ఇక్కడికి వస్తాయి సార్, అన్ని యాక్సిడెంట్ అన్ని ఇక్కడ ఇక్కడ నుంచి డివైడ్ అవుతాయి సార్.
ఫస్ట్ ఫస్ట్ రాగానే ఏంటి తీసుకొస్తారా? ఇదంతా మూడా నాలుగా?
నాలుగు సార్. ఇక్కడ ఓన్లీ ఫస్ట్ స్టార్టింగ్.
అదే ఒక్కరోజు సోమవారమే పదిహేను వందల మంది వస్తారు ఓపీ.
అవును సార్,
రెగ్యులర్ ఎంత మంది వస్తున్నారు మనకు?
రెగ్యులర్ పన్నెండు వందలు పన్నెండు వందలు
పన్నెండు వందలు వస్తున్నారు. మేడం, ఇప్పుడు మనకి ఉన్న గతంలో అనుకున్నాం మనము, ఒక సంగారెడ్డి కాదు, దాదాపు ఆ,
సార్.
మెడికల్ కాలేజ్
ఆ, లేదు మేడం, పది నియోజకవర్గాలకు సంబంధించిన వాళ్ళు కూడా వస్తారు. నువ్వు నారాయణఖేడ్ తీసుకొస్తారు, నువ్వు వికారాబాద్, తాండూరు, ఇటు జ-
అవును, ఇప్పుడు డెలివరీస్ సార్ నర్సాపూర్ నుంచి.
పక్క స్టేట్స్ నుంచి కూడా వస్తారు సార్.
పక్క స్టేట్ వాళ్ళు కూడా మనకు వస్తారు ఇక్కడ జిల్లా నుంచి.
అవును సార్, డెలివరీస్ డెలివరీస్ ఎనిమిది వందలు అయితే సార్ మనకి.
మేము వచ్చినప్పుడు ఎయిట్
డెలివరీ సార్
ఎనిమిది వందలు నెలకి.
హండ్రెడ్.
నెల నెలకు ఎనిమిది వందలు.
ఇప్పుడు కొంచెం ఆరు వందలు ఏడు వందలు అవుతున్నాయి సార్.
మేము వచ్చినప్పుడు సార్ ఫోర్ హండ్రెడ్ ఉండే.
O P Monday రోజు సిక్స్ హండ్రెడ్ కన్సల్ట్.
మేడం రియల్ చెప్తున్నా, సంగారె సంగారెడ్డి హాస్పిటల్ బాగా చరిత్ర కూడుకున్న హాస్పిటల్, మంచి సర్వీస్ ఇచ్చిన హాస్పిటల్ సంగారెడ్డి గవర్నమెంట్.
ఇప్పుడు బాగా పెరిగింది
ఇట్లా డాక్టర్లు ఎప్పుడు చేసినా ఎవరు చేసినా డాక్టర్లు అంతా మంచి సర్వీస్ ఇచ్చారు ఆనాటి నుంచి ఈనాటి వరకు. నేను గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసే డాక్టర్లను నేను మెచ్చుకుంటాను మేడం, పక్కా మెచ్చుకుంటాను. విన్నారా? ఎవడో ఒకడు ఒకడు చచ్చిపోగానే వాడు నిజంగా ఆ డాక్టర్ చంపినట్లు లొల్లి చేస్తారు మా పిచ్చి ముండ కొడుకులు. కానీ లెక్కతో రాంగ్ అనమాట. ఏ డాక్టరు ఎవరిని చంపడు.
సార్. మ్యాక్సిమం ప్రయత్నం చేస్తారు సార్.
దాంట్లో టైం బాగాలేదు, ఎవడేం చేస్తాడు దానికి? ఒకడు అయిపోతాడు. ఆ ఒక్కడు చనిపోయిన దానికి మొత్తం ఊరంతా చంపేసినంత ఫీలింగ్ ఇచ్చేస్తారు. కానీ డిసప్పాయింట్ చేస్తారు డాక్టర్లు. నేను మా నేను కొన్ని సంవత్సరాలు గొడవలు కాకుండా నా మనుషులను పెడుతుంటాడు గవర్నమెంట్ హాస్పిటల్లో. అర్ధరాత్రి పూట వస్తారు కదా మేడం, ఇక వచ్చి హంగామా చేస్తారు. వాళ్ళ పేరెంట్స్ తాగి ఉంటారు, వాడు లొల్లి లొల్లి చేస్తుంటాడు ఎమర్జెన్సీ రూమ్ కాడ, వాడు వినాడు. అది ఇప్పుడేమో వాడిపైలు ఈ నాజుకు వాడిపైలు ఉన్నారు. అప్పుడు వాడిపైలు అంతా పైల వాళ్ళు ఉంటారు. అప్పుడు అంతా అప్పుడు వాళ్ళే ఉంటారు మేడం. ఇది పోస్ట్ మార్టం రూమ్ లో ఇదంతా పైల వాళ్ళే ఉంటారు. కానీ డ్యూటీ అట్లా సిన్సియర్ గా చేస్తారు. వాళ్ళని చూసి కూడా కొంత కంట్రోల్ అవుతుంది. అయితే సీదా డాక్టర్ చెప్తా, జ్వరం వచ్చిందంటే డాక్టర్లకు జ్వరం వస్తే ఎట్లా బాబు? మరి ఏం చేద్దాం మేడం? ఏంది దా ప్రభాకర్ బిస్కెట్ తినిపోరా వస్తాం మేడం మళ్ళా దగ్గర బిస్కెట్ తినిపోరా. దా ప్రభాకర్ ఇట్రా దా రఘు దా డాక్టర్. ఎంగిలి ఇంటెంగిలి
స్ట్రాంగ్ ఉందా?
ఉన్న తాగా మేడం, నేను అది మధ్య తాగా.
ప్రిన్సిపల్ గారు, ప్రిన్సిపల్ గారు, జగ్గారెడ్డి గారికి ఏదైనా టానిక్?
సరే, మా టానిక్ సార్ అందరికి నైన్టీన్ ఫార్టీస్ నుంచి హిస్టరీ చెప్తా ఉన్నారు.
బల్బీర్ సింగ్ ఉండే చూడన్న సూపరింటెండెంట్, అది చెప్పిన తెలుసు అన్నకి తెలుసు. అప్పుడు ఇప్పుడు అన్న ఇది ఉమ్మడి రాష్ట్రంలో కార్పొరేషన్, SC corporation.
ఎస్సీ కార్పొరేషన్.
వీళ్ళ ఫాదర్ తర్వాత రాజనరసింహ తర్వాత సార్ ఎంట్రీ, ఉమ్మడి జిల్లాలో ఎంట్రీ కార్పొరేషన్ అప్పుడు ఫస్ట్. అంటే అప్పుడు కార్పొరేషన్, ఇప్పుడు కార్పొరేషన్ చాలా ఫరక్ ఉంది. అప్పుడు హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్రం పైల్వాన్లు, వస్తాదులు అందరూ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ రాజనరసింహ సార్.
देने के देने पड़ गए. हाँ, इसके हाथ में पर्स लगा दो. ए, इसके हाथ में पर्स लगाओ.
ఏం ఏం చేస్తున్నావు అది? మొత్తం పది
పది సార్. మీ ఫోర్టీన్ మంత్స్
ఫోర్టీన్ బెడ్స్. ఇవి దేనికి వాడికి ఏదన్నా ప్రైవసీ ప్రైవసీ అన్నిటికీ ఉన్నాయి అట్లా.
అన్ని సార్. ఐసీ అన్నిటికంటే సార్ ఇక.
ఓకే, రైట్. మనది కూడా కార్పొరేటర్కి ఎక్కువనే ఉంది ఇదంతా.
సార్,
ఆ?
బతికే ఉన్నాడు ఇప్పుడు ఉన్నాడు.
నేను బతికి ఉన్నాడు, పోయేటప్పుడు చూపెడతా మీకు ఎట్లా ఉంటాడు అని. వెంకట్ అని అట్లా బెస్తోళ్ళ పిల్లగాడు వెంకట్ అని.
ఆ టైంలో అంత ప్యాషన్ ఉండేది సార్ వర్క్.
లేదు, అందుకే నేను అందుకే అంటున్నా మీకు, నేను అట్లా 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 చేసేవాళ్ళు అట్లా.
కమిట్మెంట్.
అయితే ఆయన బాత్రూమ్ ఫస్ట్ ఆయన వీడికి రాగానే ఫస్ట్ ఆయన పేషెంట్ల దగ్గర పోకుండే ఫస్ట్ బాత్రూమ్లలో పోతుండే ఆయన. అదే ఫస్ట్ బాత్రూమ్ చూసిన తర్వాతనే ఎమర్జెన్సీ రూము ఇవి అవి డాక్టర్స్ అంతా చూసుకొని ఆయన పోయి అక్కడ కూర్చునేటాడు. ఇది ఆయన ఆయన ఎప్పుడు ఆయన ఎగ్జాక్ట్లీ నైన్కి వచ్చి మధ్యాహ్నం ఒక్కటి గంటలకు ఓపీ టైం అంతా అయిపోయిన తర్వాత ఒక్కటి గంటలకు పోయి ఆయన ఆఫీస్ రూమ్ లో కూర్చున్నట్టు ఆయన.
కాలేజ్ లో కూడా కాలేజ్ లో కూడా చెక్ చేసుకుంటాం సార్. కాలేజ్ లో కూడా అదే పని.
అదే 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 అది ఇంపార్టెంట్. జస్ట్ ఇక మరి అదే చేసిన అంటారు కదా. అట్లా అట్లా స్టూడెంట్ గారు ఐడియా కోసం జస్ట్ అంతే.
తెలిసిపోతున్న సిచ్యువేషన్.
పైన ఫ్లోర్ లో బయట నిలబడ్డారు.
అది అలవాటు అది. ఇదా?
ఇక్కడ
ఓహో, హలో మా, హలో హలో.
ఫస్ట్ అక్కడ చూసినాక ఇటు.
అది ఫస్ట్ ఎమర్జెన్సీ.
First basic.